నమస్కారం అండి. మన శ్రీ గాయత్రి farmer YouTube channel స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే. ప్రతి రైతు సోదరులు కూడా మన భారతదేశానికి వెన్నెముక లాంటి వారు. జై జవాన్, జై కిసాన్. కాబట్టి మనము ఇంతకుముందు ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ లోకి వచ్చినట్టయితే మామిడి తోట ఏ విధంగా ఉంది, ఎట్లా చేయాలి, ఏంది అనే విషయాల గురించి కూడా చెప్దాం అనుకున్నాం. కానీ ఫస్ట్ డోసు అయిపోయింది, అది చెప్పలేకపోయాము. కానీ మనం ఏం కొట్టాము ఏంది అనే విషయం చెప్తాము. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఏం వాడుకోవాలనే విషయాన్ని గురించి కూడా తెలియజేయడానికి మేము ముందుకు వచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ చూసినట్టయితే ఇది మామిడి తోట అండి. ఈ మామిడి తోట మొత్తం కూడా పది ఎకరాల బిట్టు. ఇది ఒక మన తెలిసిన ఫార్మర్ది. ఇది చూసినట్టయితే చూసిన మొత్తం మల్లెపూ తోటలాగా నెంబర్ వన్ గా ఉందండి. ఈ సంవత్సరం ప్రతి మామిడి తోట రైతుకు కూడా చాలా ఆనందకరమైన విషయము. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో మంచి పూత అనేది వచ్చింది. ఆ పూత మనం ఫస్ట్ వచ్చేసి క్లో ఫస్ట్ దాపాలో కొట్టిన మందులు ఏంటి అంటే క్లోరో కొట్టుకున్నాము, నెక్స్ట్ మట్టి సల్ఫరు సాపు కొట్టాము. దానివల్ల ఏంటంటే చీడపీడ లేకుండా నీట్ గా ఉండేటట్టుగా ఉంది. మన మట్టి సల్ఫర్ అనేది అది ఎలాంటి చీడపీడ లేకుండా అన్ని రాలిపోయి నీట్ గా ఉంది. క్లోరోతోని ఏమైనా చీమలు కానీ పురుగులు కానీ ఉంటే పోయింది. సాప్తో తెగుళ్ళు అనేది కంట్రోల్ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు చూసినట్టయితే పూత అనేది చాలా నెంబర్ వన్ గా వచ్చింది. ఇప్పుడు ఈ పూతలో చూసినట్టయితే ఈ విధంగా తేనె మంచు అనేది వస్తుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఇగో ఇది తేనె మంచు అంటాము. ఇగో ఇట్లా నల్లగా వస్తది. ఈ పూత మీద ఉంటది, ఆకు మీద కూడా ఇలా ఉంటది అన్నమాట. దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఏం చేయాలంటే మనము ఇమ్డాక్లోరోప్రైడ్ అనే దాన్ని వాడుకోవాలి. ఇది ఇమ్డాక్లోరోప్రైడ్. ఇమ్డాక్లోరోప్రైడ్ వాడుకున్నట్టయితే ఆ తేనె మంచు అనేది కంట్రోల్ అవుతుంది. అదే విధంగా ఎలాంటి తెగుళ్ళు రాకుండా ఉండడానికి ఎగ్జాకోనజోల్ అనేది వాడుకోవాలండి. ఈ ఎగ్జాకోనజోల్ వాడుకున్నట్టయితే తెగుళ్ళ నుంచి కంట్రోల్ అవుతుంది. ఈ రెండు కూడా తక్కువ రేట్లోనే అయిపోతాయి. అదే విధంగా ఏంటంటే మనకు బలానికి న్యూట్రియన్స్ అనేది వాడుకోవాలి. దాంట్లో మనకు మీకు అవైలబుల్ ఉన్నట్టే ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ వాడుకోండి. లేకపోతే అగ్రోమిన్ మ్యాక్స్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే ఏరిస్ మ్యాక్స్ అయినా వాడుకోవచ్చు. అది మాత్రం కంపల్సరీగా చేసినట్టయితే మెయిన్ ఏంటంటే ఈ తేనె మంచు అనేది కంట్రోల్ అయిపోయి బెస్ట్ గా ఉంటది. నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు కింద ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు కంపల్సరీగా చెట్టు నుంచి ఇక్కడ కూడా చూడండి, ఇగో చెట్టు దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇక్కడ కొంతమంది రైతులు తెలిసి తెలవక చెట్టు మొదట్లోనే నీళ్ళు చెట్టు మొదట్లోనే నీళ్లు పోయేటట్టు చేస్తారు. అలా చేయొద్దండి. నేను చెప్పినట్టుగా ఈ రైతు పాటించిండు. ఇక్కడ నుంచి మీటర్ దూరం ఇచ్చేసి ఇగో ఇక్కడ పెట్టుకున్నాడు. చుట్టూ కూడా ఇట్లా ఇట్లా పెట్టుకొని పాదులు చూడండి మొత్తం కూడా. ఇగో ఇక్కడ తోట మొత్తం చూడండి. ఈ తోట చూసినట్టయితే చెట్టుకి కంపల్సరీగా ఒక మీటర్ దూరం అనేది పెట్టుకొని చుట్టూ కూడా మంచి ఇట్లా కట్టుకొని వాటర్ అనేది పెట్టుకున్నట్టయితే బెటర్ గా ఉంటది. అడుగున మాత్రం మీరు వేయవలసిన మందులు ఏంటి అంటే యూరియా ఉన్న పొటాషు, అదే విధంగా మనకు న్యూట్రియన్స్ అనేవి అన్ని విధాలుగా దొరికేటువంటిది మనకు గ్రోమోర్లో ఎఫ్ ట్వంటీ అని దొరుకుతుంది. ఎఫ్ ట్వంటీ మనకు ఎంఓపి నెక్స్ట్ యూరియా కలిపేసుకున్నట్టయితే బెస్ట్ గా ఉంటది. మీరు పాటించవలసిన విషయాలు మాత్రం ఇదే అండి. నెక్స్ట్ మీరు నెక్స్ట్ మంత్ లో వచ్చేసి ఇదే విధంగా బెస్ట్ గా ఉండడానికి మళ్ళీ ఒకసారి స్ప్రే ఏం కొట్టుకోవాలి ఏంటి అనేది కూడా మీకు తెలియజేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన Shri Gayatri farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనది ఒకటే ధ్యేయం, తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి ఏ విధంగా సాధించాలనేది మన ముఖ్య ఉద్దేశం అండి. రైతు సోదరులకు ధన్యవాదాలు.